సంగారెడ్డిలో జూబ్లీ క్లబ్లో సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు BJP రాష్ట్ర నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బ్యాగుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
అంతవరకే ఒకటే రోజు కార్యక్రమం ఉంటుంది. అలా తెల్లారి వాళ్ళ గురించి ఆలోచించిన బాధ ఏ సంఘటనలు ఏమి ఉండవు. నేను 1985 నుంచి జర్నలిస్ట్గా పనిచేశాను. మన పేపర్ బస్కు పేపర్ పంపించే స్థాయి నుంచి మేము పడ్డ కష్టాలు అసలు మీరు ఇప్పుడు ఏమి మీరు ఒక్క శాతం కూడా పడట్లేదు మీరు.
వల్లనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిండేమో అనేటటువంటి ఒక ఆలోచన కలుగుతుంది. ఎందుకంటే సమాజంలో పాత్రికేయ మిత్రులు అంటే పాత్రికేయ రంగం కానీ, ఇటు అడ్వకేట్ల రంగం కానీ, అటు న్యాయవాదుల రంగం కానీ పూర్తి గౌరవప్రదమైనటువంటి ప్రొఫెషన్స్ ఇవి రెండు. కాకపోతే ఎక్కడ కూడా మనకు శాలరీస్ ఉండవు. ఇవి కంప్లీట్గా అన్ఆర్గనైజ్ సెక్టర్స్, కానీ పూర్తి గౌరవం ఉన్నటువంటి సెక్టర్స్. మనకు ఆర్థికంగా శాలరీస్ రావు. నెలకు మీ ఛానల్స్ కానీ మాకు కోర్టు నుంచి కానీ ఎలాంటి శాలరీస్ రావు. కాబట్టి ఒక ప్రోత్సాహం ఉండాలి, అంటే ఈ రంగంలో ఇంకా మనం కొనసాగాలి కాబట్టి ఒక ప్రోత్సాహం అనేది ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ అన్న ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ అందరికీ.
తెలియని వాళ్ళు ఉండరనుకుంటా. చాలా కురువృద్ధుడు, మా భారతీయ జనతా పార్టీకి కురువృద్ధుడు. రేపు జరగబోయే ఎలక్షన్స్లో మా పార్టీకి ఎంపీని కూడా ఇచ్చడంలో ఆయన పాత్ర ముఖ్యంగా ఉండాలని కోరుకుంటూ, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఇంతకుముందు కూన వేణన్న చెప్పినట్టు సప్త సముద్రాలు దాటినట్టు 7 సార్లు అంటే మామూలు విషయం కాదు. ఒక్కసారి గెలవడమే కష్టమున్న ఈ పరిస్థితిలో 7 సార్లు ఏకగ్రీవంగా ఆల్మోస్ట్ 2 సార్లు 3 సార్లు ఎలక్షన్స్ అయినాయి. మిగతా టైంలో అంతా కూడా ఏకగ్రీవంగా చేసుకున్న చరిత్ర ఉన్నటువంటి విష్ణన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఇచ్చేసినటువంటి కూన వేణన్న, సురేంద్ర అన్న, మిగతా.
మీరు లేకపోతే ప్రపంచం లేదు. మీరు చాలా గురుతరమైనటువంటి బాధ్యత, ఫోర్త్ ఎస్టేట్కు మూల కారణమైనటువంటి మూల స్తంభాలైనటువంటి పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ పత్రికా రంగం నాకు తెలిసిన మట్టుకు ఎంత గొప్పదంటే కుటుంబం ఉన్నటువంటి భార్యను పిల్లల్ని అందరూ కూడా వదిలేసి సమాజంలో ఏం జరిగినా దాని మీద పూర్తి స్థాయిలో మీరు సమాజానికి తెలియపరిచేటువంటి గురుతరమైనటువంటి బాధ్యత తీసుకోండి. మీ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మామూలు ముచ్చట కాదు, విలేకరులు కావాలంటే ఒక ధైర్యం ఉండాలి, విలేకరులు కావాలంటే ఒక విశ్వాసం ఉండాలి. ప్రాణాలను కూడా భారత మాతకి ఇచ్చేటువంటి ఎవరంటే అది విలేకరులు, అది మీరైనటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకోవడం విషయాన్ని సేవ చేయడానికి వచ్చినటువంటి నిజమైనటువంటి సేవకులు అనిపిస్తున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియదు. మీరు చేసేటువంటి అద్భుతమైన కార్యక్రమానికి మా విష్ణన్న ఆయన పేరు ఎవరు పెట్టినో, వాళ్ళ తాత పెట్టినో, ముత్తాత పెట్టినో, వాళ్ళ ఆయన పెట్టినో, ఎవరు పెట్టినో కరెక్ట్ పెట్టిన విష్ణు చక్రం లేక 365 రోజులు తిరుగుతూనే ఉంటుంది కనుక ఆయన పేరు నామకరణం చేసినటువంటి వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. 7 సార్లు భారతదేశం 7 సార్లు అంటే మనకి ఎన్ని సముద్రాలు ఉంటాయి? సప్త సముద్రాలు అంటారు. అన్న 7 సార్లు అయింది, 8వ సార్లు కూడా అన్న కూడా ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే అందులో ఎటువంటి డౌట్ లేదు, సందేహం లేదు. కానీ అన్న దగ్గర ఏముంటుంది అంటే ఆ విష్ణు చక్రం అనేటువంటి అద్భుతంగా తిరిగేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఎప్పుడు చూసినా కానీ అడ్వకేట్లకు సంబంధించినటువంటి దాని మీద మధ్యాహ్న భోజన పథకం, దాంతోపాటు బ్యాగులు ఇవ్వడం కానీ, ఇంకా అడ్వకేట్లకు సంబంధించిన బుక్స్ ఇవ్వడం కానీ, కొత్తగా వచ్చినటువంటి అడ్వకేట్లు ఎవరున్నారో వాళ్ళకు స్టైఫండ్ ఇవ్వడం కానీ, ఇంకో విహార యాత్రలు, విజ్ఞాన యాత్రలు అన్నీ నాకు తెలిసిన మట్టుకు భారతదేశంలో ఏ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చేయలేనటువంటి మీ రక్తం చుక్కుందో ఆ రక్తం చుక్కనే ఈ బ్యాగ్ అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు హృదయపూర్వకంగా తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మా అన్న రాజన్న, ఎప్పుడు రాజహాసం ఉండేటువంటి మా రాజన్న రాజాగౌడ్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా అన్నకు సురేందర్ గారికి, అదేవిధంగా సందీప్ గారికి, అదేవిధంగా శంకర్ గౌడ్ గారికి, నవాజులు గారికి, అదేవిధంగా మా వేనన్న గారికి, సతీష్ గారికి, సతీష్ యాదవ్ గారికి అందరూ కూడా పేరు పేరు.
సంగారెడ్డి బార్ అసోసియేషన్లో బ్యాగులు ఇచ్చేటప్పుడు ఒక మీడియా మిత్రుడు, అన్న అందరికీ ఇస్తున్నాం, మాకు కూడా బ్యాగ్ అవసరం కదా అన్నాడు. నిజంగా బ్యాగ్ అవసరం మీకు, కానీ మీరు తీసుకుంటారా అడిగాను. అన్న ఇస్తే తీసుకోమన్నాను. ఎందుకంటే నా డౌట్ ఏంటంటే మీరు చాలా చాలా పెద్ద పెద్ద మీటింగ్ వెళ్తారు, అందరికి ఇచ్చిండ్రు అనుకున్నాను. ఎవరైనా ఇచ్చి ఉంటారులే, ప్రజా ప్రెస్ మీట్లు ఇస్తారు కదా, ఉంటాయి బ్యాగులు అనుకున్నా. కానీ ఇయ్యగానే రెస్పాండ్ అయినా బాలు గారు ఇక్కడ లేరు. బాలు నాకు ఈ మాట చెప్పాడు. ఆర్టీవీ బాలు గారు, మేము టీ తాగుతాం పొద్దున్నే, కానీ మాకు ఆఖరిలో కలుస్తాను రోజు ఎవరో ఒకరు సలహా ఇచ్చి చేసినాం అది. అయితే నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు మీడియా ఇంత పెద్ద లేదు. రోజు 3 సెంటర్లకు వెళ్ళి కలర్ ఫోటో వచ్చేది నాకు. ఆరిఫ్ ఉన్నాడు ఇక్కడ, చాలామంది సీనియర్స్ ఇక్కడ. అప్పుడు రోజు 3 సిద్దిపేట, మెదక్, సంగారెడ్డిలో 3 ఒకే రోజు 3 సెంటర్లకు వెళ్ళి నా మీడియాని కవర్ చేసేవాళ్ళు. నా కలర్ ఫోటో వచ్చేది. అంటే ఆ రోజున్న ప్రోద్బలం వల్లనే, ఆ మీడియా కవరేజ్ వల్లనే ఆ రోజు టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, అప్పుడు టీడీపీ, అప్పుడు కాంగ్రెస్ తోటి ఒక జిల్లా అధ్యక్షుడు పోరాటం చేసిన. ఇది హరీష్ రావుతో కానీ, కేసీఆర్తో కానీ, నవాజ్ రెడ్డితో కానీ రాజకీయ పోరాటం చేసిన జిల్లా అధ్యక్షునిగా. ఒక డొక్కు కారు తీసుకొని ఊరం తిరుగుకుంటూ ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ ఇష్యూలో కూడా నాకు మీడియా సపోర్ట్ చేసింది. ఈరోజు కూడా మీడియా సపోర్ట్ చేస్తున్నది. అలాంటి మీడియాకి ఏదైనా ఇవ్వాల్సింది. కానీ ఇంత పరిస్థితి ఒక మీడియా కథనం, ఒక మీడియా ఎఫెక్టు, ఒక ఫోటోగ్రఫీ ఒక రాజ్యాన్ని కూల్చేసింది, ఇంకో ప్రజాస్వామ్యాన్ని మార్చేసింది. మీడియా ఏమైతే అనుకుంటారు కానీ ఒక చిన్న మీడియా ఒక రాజకీయ నాయకుడు పైకి లేపుతుంది, ఒక చిన్న మీడియా ఒక రాజకీయ అధోపాతం తీసుకుపోతుంది. అంటే ఈరోజు కర్త క్రియా కర్మ కూడా మొత్తం కూడా మీడియా చుట్టూ ఉన్నది. అర్థవంతమైన ఆలోచనతోటి ఈరోజు మీడియా ముందుకెళ్తా ఉన్నది. ఈరోజు ఇప్పుడే బాలు వచ్చింది, ఇప్పుడే ప్రస్తావన తీసుకున్న బాలు. కాబట్టి ఈరోజు చిరుకానుకను మీకు ఇస్తున్నాను. ఇంకా అంటే ఇది నాకు ఈ బ్యాగ్ కూడా ఇట్లా లేకుండే, కొద్దిగా వెయిట్ తక్కువ ఉండే, ఇది కొద్దిగా బాగా లేకుండే. బాలు ఫోన్ చేసి, అన్న 10 కిలోలు కవర్ ఉండాలన్నా పరిగిపోతాయి మాకు, పెద్ద పెద్ద 10 కిలోలు అంటే ఒక సైనికుడు ఎట్లయితే.